సార్, సిట్ చెప్పిన పేర్లు ఇవే, what next?
ఈ తిరుపతి లడ్డు ఈ విషయానికి వచ్చి అదే అది ఇంకా తగ్గి ఒక్కసారిగా అది మళ్ళీ తగ్గిపోతుంటుంది. ఇప్పుడు మీరు చూడండి, ఈరోజు అంత అంత ఎక్కువ లేదు. కానీ ఇంతవరకు పెద్దగా రాంది. S I T recommends actions against T T D officials in ghee case. ఇంతమంది మీద, చాలా మంది మీద సిట్ ఇచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, సిట్ ఇచ్చినటువంటి నివేదికలో ఉన్న కొన్ని పేర్లు అక్యూజ్డ్లో లేవు, నిందితుల్లో అక్యూజ్డ్గా ఇప్పటికే సిబిఐ పట్టుకున్న వాళ్ళల్లో interesting interestingly the six T T D officials are not part of the existing accused list. అంటే ఆరుగురు ఉన్నారు టీటీడీలో. Their names have been additionally recommended. ఇప్పుడు ఇందులో చూస్తే grade two secretary, executive engineer సిబ్బంది, మేనేజర్ వాళ్ళకు సంబంధించిన సిబ్బంది, ఇవన్నీ ఉన్నాయి. ఇంతే కాకుండా S I T additional D G P D I G rank ఆయన జె వెంకటరాయుడు ఈ మేరకు ఉత్తరమే రాశారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, వీళ్ళందరి మీద మీరు చర్య తీసుకోండి అని. సో ఒక విధంగా టీటీడీ కొంచెం షేక్ అవుతోంది ఖచ్చితంగా. టీటీడీ అంటే బోర్డు కాదు, మనం టీటీడీ అంటే రెండుగా చూడాలి. ఒకటి పాలనా వ్యవస్థ, రెండు పాలక మండలి. పాలక మండలి రాజకీయాల ప్రకారం నడుస్తుంటుంది, వాళ్ళు దాన్ని బట్టి మాట్లాడుతుంటారు. కానీ పాలనా వ్యవస్థ, అందులో అధికారులు, ఉద్యోగులు వివిధ స్థాయిల్లో వాళ్ళు మటుకు ఎవరి మీద ఇది మా మీద పడుతుందేమో, లేదా మా మీద దారి తప్పుతుందేమో అని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకోటి నిన్న మనం చర్చించినట్టు కీలక వ్యక్తులుగా ఉన్న ఈవోలు, లేకపోతే పై స్థాయి విజిలెన్స్ వాళ్ళు, వాళ్ళేమో ఇప్పటికే తప్పుకోగలిగారు, వాళ్ళు సెలవుల మీద బదిలీల మీద వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి తిరుమల కొండ బాగా వివాదాస్పదంగా ఉద్రిక్తంగా మారిన పరిస్థితి. చాలా ఆశ్చర్యకరంగా మనం ముందు నుంచి మెయింటైన్ చేస్తున్న లైన్ ఇప్పుడు రాజకీయ పార్టీలను ఈరోజు సుమన్ కూడా మాట్లాడుతున్నాడు. ఇందాక హీరో సుమన్ కూడా కల్తీని అరికట్టడానికి చర్య తీసుకోండి, కానీ ఇంకా రాజకీయ వివాదం ఎందుకు, హిందూ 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 అని ఎందుకు అంటారు, నేను అన్ని మతాలు గౌరవిస్తానని సుమన్ చెప్తున్నాడు. మతాల వారి నిజంగానే సిట్ నివేదికలో యాంగిలే లేదు. ఇక్కడ కీలక ప్రశ్న, సిట్ నివేదికలో ఎక్కడైనా కానీ సిబిఐ గనక, సిబిఐ నియమించింది ఎవరండి? మోదీ ప్రభుత్వం. మనం అది గుర్తించాలి కదా. సిబిఐని నియమించింది సుప్రీంకోర్టు అయినా కానీ అది పూర్తిగా అమిత్ షా గారు చూసేటటువంటి శాఖ. అటువంటి ఆధారం ఇంత దొరికినా కానీ ఎక్కడ చూసినా దేశంలో ఈ రకరకాల వివాదాలు దీని మీద తెచ్చేటటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు మరి తిరుపతిలో వాళ్ళెక్కడ ఆ విషయం సిబిఐ సిట్ నివేదికలో లేనిది మనం ఎందుకు తీసుకొని రావాలి అనే పెద్ద ప్రశ్న. ఇందాక సిపిఐ నారాయణ కూడా మాట్లాడుతున్నాడు, నిన్న వామపక్షాల నాయకులు మాట్లాడారు. సో అందరూ ఇప్పుడు న్యాయ చాలా మంది మాజీ న్యాయమూర్తులు కూడా మాట్లాడుతూ చెప్తున్నారు, దీన్ని మత కోణం చేయటము, రాజకీయంగా చేయటము, మీరు కనుక పత్రికలు చూస్తే మళ్ళీ మనకు అవే సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఆ పేర్లు అవే కనిపిస్తున్నాయి. చెయ్యండి, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఈ జాబితాలో ఎవరెవరు ఉన్నారో, నిందితుల జాబితాలోకి ఇంకా ఎక్కని ఆరుగురు ఉన్నారని సిట్టే చెప్తుంది. సో ఇప్పటికి కూడా మూడు రోజుల నుంచి ప్రభావం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కేంద్రము అందరు మాట్లాడినా కానీ ఏ ఒక్కరు కూడా ఆ వివరాలు బయట పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు? శాసనసభ ఈరోజైనా పెడతారా? అప్పుడు ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నగా ఉంది. ఈ భయాందోళనల నుంచి, ఈ వివాదగ్రస్త వాతావరణం నుంచి కొండకు ప్రశాంతత తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. దీంట్లో చాలా పేర్లు నేను మీకు అన్ని చెప్పట్లేదు కానీ, ఎందుకంటే వీళ్ళు జనవరి ముప్పై ఒకటిన కూడా సిట్లో విషయాలు చాలా వివరంగా బయట పెట్టారు.
sir సార్
అది సంగతి.
సార్ రాహుల్పై శాశ్వత వేటు, కేంద్రం ఊగిసలాట, మంత్రి స్ట్రాంగ్ రిప్లై.
రాహుల్ గాంధీ అనే ఆయన ఈసారి శాసన I mean Lok Sabha సమావేశాల్లో he hogged the limelight అంటారు కదా, కొంచెం ఆక బాగా చేశారు. ప్రతిపక్ష నాయకుడు, ఆయనకు రాజ్యాంగ హోదా కూడా ఉంది, ఇవన్నీ ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ ఎప్పుడైతే నవరానే జనరల్ నవరానే బుక్ తీసుకొని వచ్చాడో వెంటనే ఆయన మాట్లాడనివ్వలేదు. ఆ సమస్య మీద ఆరు రోజులు అయిపోయింది. ఆ తర్వాత ఆ బుక్ ఎలా బయటకు వచ్చిందని బుక్తో బుక్ చేయాలనే ఒక పెద్ద ప్రయత్నం.